నా చేతిలో ఉన్నాయి. విక్కీకి వేద్దాం నడు, విక్కీ అన్నయ్యకి నడు, తీసుకొస్తున్నా. విక్కీ అన్నయ్యకి వేద్దామా? విక్కీ అన్న, విక్కీ అన్నయ్య, విక్కీ అన్నయ్య, విక్కీ అన్నయ్య ఏడి? ఎక్కడికి బాబోయ్? విక్కీ అన్నయ్య ఏడి? అడుగో విక్కీ అన్నయ్య, విక్కీ అన్నయ్య బిస్కెట్లు కూర్చున్నామా, తిను. పోనీలేవే. ఇదేంటిది ఇంకోటి వచ్చింది? ఏ పిచ్చికయ్యి వచ్చినాయి జూలీ బాబు. విక్కీ గడే తింటున్నాడు, అట్లా తినివ్వట్లేదు. అట్లకు కూడా వేద్దామా? పాపమమ్మ, అట్లకు కూడా తెచ్చేద్దామే. దా జూలీ రా, అట్లకు కూడా తీసుకొచ్చేద్దాం. ఇందులో ఎన్ని ఉన్నాయేంటో. ఉన్నారు జూలీ బాబు, జూలీ బాబు ఇంగో ఇగో ఏ బాబోయ్, ఈ నీ ఫ్రెండ్సా? దా ఎలా ఆడుకోండి. విక్కీ ఆడుకో, విక్కీ చూస్తున్నాడు. ఎలా ఆడుకోండి. జూలీ, జూలీ నువ్వు నడిచే, నడిచే లోపలికి. విక్కీ, విక్కీ, జూలీ నడు, పిచ్చికయ్యి వెళ్ళిపోతాయి నడు. పిచ్చికి దాని సిస్టర్స్ వెళ్ళిపోతాయి. ఆగు, నడిచే పైకి, పైన కట్టేస్తాను. నడు నడు, పైన కూర్చొని చూద్దుగా నడు, నడురా.
జులిశ్రీ, జులిశ్రీ, ఇలా చూడు, కనపడుతున్నాయి అమ్మాయి ఇక్కడికి. జులిగడు కట్టేసేస్తున్నాను, ఓకేనా? జూలీ, నీ ఫ్రెండ్స్ కదా అవి.